హాయ్ అండి, ఈ వీడియో ఏకాదశి రోజు నాటిది. వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అయింది, సారీ. మా రిలేటివ్స్లో సత్యనారాయణమూర్తి వ్రతం నోచుకుంటున్నారని పిలిచారని వెళ్ళామన్నమాట. వ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఆ స్వామివారిని ఎంత అందంగా అలంకరించారో చూడండి, ఎంత బాగా జరిగిందో మీకే తెలిసిపోతుంది. 108 కలపువ్వులతో అయితే స్వామివారిని అర్చించారనమాట. స్వామివారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. నాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిని ఆ స్వామివారు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చుట్టుపక్కల వాళ్ళని, రిలేటివ్స్ని, తెలిసిన వాళ్ళందరినీ భోజనానికి అయితే పిలిచారనమాట. మేము కూడా వెళ్ళాము. భోజనం అయితే చేసేసి ఇంటికైతే వచ్చేసాము. తులసమ్మ దగ్గర కూడా చాలా బాగా అలంకరించారు. భోజనాలు అయితే చాలా బాగా జరిగినాయి. మా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Bye.